Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3 అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. 3 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి 3 అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. సో nara Chandra babu naidu గారు అయితే కనుక 3 పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మొదటి పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా, అంటే ఈ పథకాన్ని మనకు కొత్తగా అయితే కనుక ప్రారంభించబోతున్నారు. ఈ పథకం ద్వారా అయితే 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలందరి బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక మనకు 1500 రూపాయలు చొప్పున ప్రతి నెల అయితే జమ చేస్తారు. మనకు SC, ST, BC, minority, OC అన్ని కేటగిరీ వాళ్ళకు సంబంధించి మహిళలందరికీ అయితే కనుక ఈ యొక్క 1500 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. నెలకు 1500 రూపాయలు చొప్పున 12 నెలలకు అంటే సంవత్సరానికి కలుపుకొని మొత్తంగా 18,000 రూపాయలు అయితే కనుక మహిళలకైతే కనుక జమ అయితే చేయబోతున్నారనమాట. సో తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు రెండో పథకం అనేది అయితే కనుక నిరుద్యోగులకు సంబంధించి అనమాట. సో నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు అనేది అయితే కనుక నిరుద్యోగ భృతి కింద అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు 2014లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు కూడా అయితే కనుక మనకు యువనేస్తం పథకం ద్వారా అయితే కనుక నిరుద్యోగ భృతి అయితే అందించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా అయితే కనుక ఈ యొక్క నిరుద్యోగులకు ప్రతి నెల 3000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. ఇక తర్వాత మూడో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క తల్లులకు విద్యార్థులకు సంబంధించి అనమాట. సో తల్లులకు విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక మరొక కొత్త పథకాన్ని అయితే మనకు ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద అయితే కనుక చదువుకునే అంటే స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు అనేది సంవత్సరానికి జమ చేయడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఈ యొక్క 15,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తారనమాట. సో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 వరకు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ పథకానికి సంబంధించి తల్లికి వందనం పేరుతో ఈ పథకాన్ని అయితే ప్రారంభించి 15,000 రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క విద్యార్థుల తల్లులకు ఒక్కొక్కరికి అయితే కనుక జమ అయితే చేయబోతున్నారనమాట. ఇక వీటితో పాటు మనకు ఏపీలో పెన్షన్స్ని అయితే కనుక పెంపు అయితే చేయబోతున్నారు. సో ప్రస్తుతం 3,000 రూపాయలు ఇస్తున్న పెన్షన్స్ అయితే కనుక మొత్తంగా 4,000 రూపాయలకు పెంపు అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా వృద్ధాప్య వితంతు పెన్షన్లు అయితే కనుక 4,000 రూపాయలు, వికలాంగ పెన్షన్లు అయితే కనుక 6,000 రూపాయలకైతే కనుక పెంపు అయితే చేయబోతున్నారు. అదేవిధంగా మనకి ఈ జూన్ నెలలో అయితే కనుక మనకు మొత్తంగా 7,000 రూపాయల పెన్షన్లు అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. ఈ పథకాలన్నింటికి సంబంధించి మనకు కొత్తగా అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. వీటన్నింటికి కంపల్సరీగా ఏంటంటే కనుక మీ యొక్క రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పిన పథకాలన్నింటికి మీకు రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. సో రేషన్ కార్డు మీదనే ఈ పథకాలకైతే కనుక అర్హులనైతే కనుక మనకు గుర్తింపు చేయడం జరుగుతుందన్నమాట. సో కంపల్సరీగా అయితే కనుక రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా అయితే కనుక మళ్ళీ మనకు శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. పాత కార్డులు కూడా అయితే కనుక వెరిఫికేషన్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా కానీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఈసారి అప్లై అయితే చేసుకోవచ్చు. త్వరలోనే ఈ ప్రక్రియ అంతా అయితే కనుక మనకు స్టార్ట్ అయితే అవడం జరుగుతుంది. సో ఈ పథకాలన్నింటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ కూడా మనకు తొందరలోనైతే కనుక ప్రారంభం అయితే అవబోతోంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.